హాయ్, నమస్తే, welcome to T T V. అయితే ఈరోజు ముఖ్యంగా BC రిజర్వేషన్ సంబంధించి C M Revanth Reddy and team Bhatti Vikramarka వీళ్ళందరూ కేంద్ర కేంద్రాన్ని కలిసే అవకాశాలు ఉన్నాయి. అయితే దానిపైన లీగల్ ఒపీనియన్ తీసుకునే అవకాశాలు క్లియర్ గా కనిపిస్తున్నాయి. అయితే ఏం జరుగుతున్నది పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఢిల్లీలో సీఎం టీం ఏం చేస్తుంది, అసలు BC రిజర్వేషన్ పై లీగల్ ఒపీనియన్ తీసుకునే అవసరం వచ్చింది, దానికి సంబంధించి ఎలాంటి అభిప్రాయ అభిప్రాయ భిన్న అభిప్రాయాలు అయితే కనిపిస్తున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు కసరత్తు కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించి టోటల్ గా ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి అయితే ఢిల్లీలో BC రిజర్వేషన్ పై లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సిన అత్యవసరం ఏమొచ్చింది? అయితే దీనికి సంబంధించి తమిళనాడు, కేరళలో ఆ, ఏ విధంగా రిజర్వేషన్ అమలు అవుతున్న దానిపైన న్యాయ నిపుణుల సమక్షంలో తీసుకునే అవకాశం అయితే సలహాలు తీసుకునే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. అయితే టోటల్ గా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన మంత్రులే కానీ ఎమ్మెల్యేలే కానీ ముఖ్య ముఖ్యమైన నేతలు ఈరోజు ఢిల్లీలో న్యాయ నిపుణుల సమక్షంలో కేరళకి, తమిళనాడుకు సంబంధించి BC రిజర్వేషన్ ఎలా అమలు అవుతుందనే దానిపైన న్యాయ నిపుణుల సమక్షంలో చర్చ జరిపించి, అలాగే తెలంగాణలో కూడా అమలయ్యే దిశగా ఏ విధంగా చేస్తే బాగుంటుంది, స్థానిక ఎలక్షన్లకి ఏ విధంగా పోతే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నట్టుగా మనకైతే క్లియర్గా కనిపిస్తుంది. అయితే దీని గురించి మాట్లాడడానికి మనం పూర్తిగా ఇన్డెప్త్ గా వెళ్ళే ఆలోచన అయితే చేద్దాం. దానికి సంబంధించి మనకి ఆ జాతీయ యాదవ హక్కుల పోరాట సమితికి సంబంధించి బీసీ నాయకుడు, అలాగే బీసీవై పార్టీకి సంబంధించి ప్రధాన రాష్ట్ర నాయకులు మన chilakala srinivas yadav గారు మనతో పాటు చర్చించడానికి వచ్చాడు. అన్న రండి.
నమస్తే బ్రదర్.
నమస్తే అన్న. అయితే BC రిజర్వేషన్ సంబంధించి ఆ మన రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ప్ర ఢిల్లీలో ఈరోజు బీహార్ ఎలక్షన్లో మాట్లాడడానికి వెళ్ళాడు. అటు అంటే యాత్రలో పాల్గొంటున్నాడు. అలాగే వాళ్ళ టీం సంబంధించి ఆ ఢిల్లీలో న్యాయ నిపుణుల సమక్షంలో మాట్లాడే అవకాశాలు అంటే చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దాని గురించి మీకు ఏమైనా సమాచారం ఉందా? దానికి సంబంధించి మీరు కూడా బీసీ సంబంధించి బీసీ క్యాండిడేటే కదా, మీరు బీసీ నేతగా ఉన్నారు కాబట్టి ఆ అంటే రాజకీయాల్లో ఎలాగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీకు సంబంధించి మీకు ఏమైనా సమాచారం ఉందా? ఎలాంటి నిర్ణయాలు వెలువడుతున్నాయి, అసలు ఏం జరుగుతుంది అసలు బీసీల విషయంలో, స్థానిక సంస్థల ఎన్నికల గురించి కూడా ఆ, ఎలాంటి ఆలోచన చేయబోతున్నారు, మీరేమనుకుంటున్నారు, వాళ్ళ నిర్ణయాలకి ఏకీభవిస్తారా లేదా అనేది ఒకసారి చెప్పండి బ్రదర్.
యాక్చువల్గా బీసీల గురించి సాధ్యమైనంత వరకు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. సాధ్యమైనంత వరకు దానికి మనం ఒప్పుకోవచ్చు, కాదంటలేదు. ఏది ఏమైనా ఈ విషయాన్ని పాజిటివ్ చేయవలసినటువంటి అవసరం ఉంది ప్రభుత్వం.
ఇప్పటివరకు ఎంతో కాలయాపన చేసుకుంటూ వచ్చింది. హైకోర్టు ఏంటంటే ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది, దాదాపు ఏంటంటే సిక్స్ మంత్స్ లోపల సెప్టెంబర్ ముప్పై లోపల ఎలక్షన్స్, స్థానిక ఎలక్షన్లు కండక్ట్ చేయాలని కూడా ప్రభుత్వం మీద మొట్టికాయలు వేయడం జరిగింది.
రైట్.
దరిదాపు టైం దగ్గరకు వచ్చింది. నేను గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, అయ్యా ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు మీరు? ఏం చేయాలన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షాలు అన్నింటినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళు ఏ విధంగా సలహాలు తీసుకున్నారని వాటి మీద సలహాలు తీసుకోవాలి. ఒకటి రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు మీటింగ్లు పెట్టాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ప్రజలందరిలో కూడా ఏందనమాట బీసీలకు రిజర్వేషన్ ఇయ్యడు. దాదాపు ఏందనమాట ఇరవై నెలలు, ఇరవై దాదాపు ఇరవై రెండు నెలల దాకా అయిపోయింది. ఇప్పటివరకు రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ఈ స్థానిక ఎలక్షన్లు కండక్ట్ చేయట్లేదు. ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులన్నీ కూడా ఆగిపోతున్నాయి.
Right
already సమాజం ఇన్ని విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి విలేజ్లు అన్నింటినీ కూడా డెవలప్మెంట్ కాకుండా ఆగిపోతుందని చెప్పి ప్రభుత్వం మీద బదనాం వస్తుంది. ఇంకా ఆయన అర్థం చేసుకోవట్లేదు.
right right
స్థానిక ఎలక్షన్లు కండక్ట్ చేయకపోతే ప్రభుత్వం మీద పూర్తి బదనాం వస్తుంది. రేపు స్థానిక ఎలక్షన్లో ఆయన ప్రాబ్లం పట్టడానికి అవకాశం ఉంది.
రైట్
ఏ విషయాలు తెలవకోకుండా ఏ విషయాలు తెలవకోకుండా రాహుల్ గారు, మా నాయకుడు గారు రాహుల్ గాంధీ గారు ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలన్నాడు. కాబట్టి నేను దానికోసం నేను పోరాటం చేస్తున్నా, నేను తప్పనిసరి చేస్తా అని ఆ రోజు ఎట్లా అన్నావు? ఏ విషయాలు వీటి మీద అవగాహన లేకోకుండా ఎట్లా ఇచ్చినావు? అభయం ఇచ్చినావు కాబట్టి ఖచ్చితంగా వాటిని అమలు చేయాల్సిందే. అమలు చేయకోకుండా రేపు ఎలక్షన్లకు వస్తే ఈ బీసీ ఈ సమాజం అంతా కూడా ఒప్పుకోదు.
అవును.
ఈ బహుజన్లో బహుజన సమాజం, బీసీ సమాజం ఎవరు కూడా ఒప్పుకోరు. రేపు స్థానిక ఎలక్షన్లో, స్థానిక ఎలక్షనే కాదు, విద్యా ఉద్యోగ రాజకీయాల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. లేకపోతే ఏంటంటే నీ ప్రభుత్వం అంతా కూడా అయిపోద్ది. ఊకోరు. ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజం ఎవరు కూడా ఊకో ఊకోరు. ప్రభుత్వం మీద బదనాం పట్టడానికి అవకాశం ఉంది. స్థానిక ఎలక్షన్లు ఖచ్చితంగా తొందరగా కండక్ట్ చేయాలని చెప్పి కూడా ప్రభు కోర్టు చెప్తుంది. మీరు వాటి మీద ఏం చేస్తారో, మీరు ఢిల్లీలో మీరు ఏ విధంగా చేయాలా, మకాం చేసి ఏ విధంగా చేస్తారో, ఆడ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఎట్లా ఒప్పిస్తారో, మీరు ఏం చేస్తారో చేయాలి. కానీ ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని తెలియజేస్తారు.
ఓకే. అయితే మీరు నిన్న ఆర్ కృష్ణ సమక్షంలో నిన్న ఒక సభ పెట్టుకున్నట్టు తెలిసింది. దానికి సంబంధించి ఏం మాట్లాడుకున్నారు, ఏంటి అసలు దాని గురించి వివరిస్తారా?
ఆర్ కృష్ణయ్య గారు మహనీయుడు, బీసీల వైపు ఎప్పటి నుంచో దాదాపుగా యాభై సంవత్సరాల సంది కొట్లాడుతున్నటువంటి, పోరాటం చేస్తున్నటువంటి మహనీయుడు. అటు విద్యార్థుల పక్షానే కానీ, మహిళల పక్షాలే కానీ, బీసీలో ఉన్నటువంటి అందరి ప్రతి ఒక్క వ్యక్తి పక్షాన ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాడు. దాదాపు ఇన్ని ఇంతమంది చదువుకోవడానికి ఇవాళ బీసీలందరూ కూడా చదువుకోవడానికి కారకుడు ఆర్ కృష్ణయ్య గారు. ఇంతమందికి గవర్నమెంట్ స్కాలర్షిప్లు ఇస్తుందంటే ఆర్ కృష్ణయ్య గారి యొక్క పోరాట ఫలితం. ఇన్ని ఇవాళ స్కూల్స్, కాలేజీలు, వ్యవస్థలన్నీ కూడా ఇవాళ ఇన్ని ఏర్పడ్డాయి అంటే ఆర్ కృష్ణయ్య గారి పోరాట ఫలితం. విద్యార్థులకు అన్యాయం జరిగినా, విద్యార్థులకు స్కాలర్షిప్లు రానా రాకున్నా, విద్యార్థులకు హాస్టల్లో ప్రాబ్లంలు ఉన్నా,
నిన్న ఏం మాట్లాడుకురో చెప్పండి. నిన్న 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 రిజర్వేషన్ సంబంధించి ఏం మాట్లాడుకురో చెప్పండి.
ఏ ఆ రిజర్వేషన్ సంబంధించిన బీసీలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి బీసీలారా రేపు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ప్రభుత్వం అమలు చేయకపోతే ఎక్కడికెక్కడ జిల్లా లెవెల్లో, మండల లెవెల్లో ఎక్కడికెక్కడ మనం దిగ్బంధం చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్థానిక ఎలక్షన్లు ఏంటంటే అడ్డుకోవడానికి కూడా అవకాశం ఉంది. మేము అడ్డుకుంటాం అని చెప్పి మేము గట్టిగా అనటం జరిగింది ఆ సందర్భంలో. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, మేమేంది బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు, బీజేపీ వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, మేము ఏంటంటే స్టేట్ లో మేము అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం, స్టేట్ లెవెల్ మేము సపోర్ట్ చేస్తున్నాం, మేము మేము కాదంటలేదు కానీ బీజేపీ వాళ్ళు అంటున్నారు.
ఓకే.
కాంగ్రెస్ లో మేము మేము సపోర్ట్ చేస్తున్నాం వీళ్ళు చెప్తున్నారు.
అయితే నిన్న ఓకే నిన్న ఏ పార్టీ
కానీ ఇప్పుడు సమాజానికి అన్యాయం జరుగుతుంది, బీసీలందరూ కూడా అన్యాయం జరుగుతుంది.
విద్యా విషయంలో ఇప్పటికే ఎన్నో సంవత్సరాలు అయింది, దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ఇప్పటికి ఎంతో బీసీలకు అన్యాయం జరిగింది.
అది అది ఓకే. కానీ నిన్న అన్ని పార్టీలకు సంబంధించిన బీసీ కా నాయకులు వచ్చారు. అసలు ఏం జరిగింది, ఏం మాట్లాడుతారు? ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో బీజేపీకి సంబంధించిన నాయకులు వచ్చిరా, కాంగ్రెస్ సంబంధించిన నాయకులు వచ్చిరా, అలాగే అందరు పార్టీలకు సంబంధించిన నాయకులు వచ్చిరా? అసలు ఏం నిర్ణయించుకుర్రు, ఏం మాట్లాడుకుర్రు, ఏం జరగబోతుంది అనేది దాని గురించి మీరు క్షుణ్ణంగా రెండు ముక్కల్లో చెప్పండి.
నిన్న దరిదాపుగా ఏందన్నమాట బీసీ నాయకులు దరిదాపుగా వేరు వేరు పార్టీల్లో ఉన్నారు. ఏ పార్టీలు వేరు వేరు పార్టీలు ఉన్నా కానీ చెప్పుకోదగినటువంటి నాయకులు దరిదాపుగా ఉన్నట్టు ప్రభుత్వ అధికారంలో ఉన్నటువంటి నాయకులు కాకుండా రాష్ట్రంలో దాదాపు బీజేపీ వాళ్ళు కొంతమంది వచ్చారు, టీఆర్ఎస్ వాళ్ళు సంబంధించిన, కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంతమంది నాయకులు వచ్చారు.
వాళ్ళందరూ వచ్చిరా? వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, ఏ విధంగా ఉంది?
వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏది ఏమైనా నువ్వు ఏ పార్టీలో ఉన్నా మేము ఏ పార్టీలో ఉన్నా అనేది ముఖ్యం కాదు, బీసీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ అన్యాయంపై డిస్కషన్ చేయడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది డిక్లేర్ చేయకపోతే మండల జిల్లా లెవెల్లో, మండల లెవెల్లో, మొత్తం భారతదేశంలో అదే స్టేట్ లెవెల్లో కూడా మొత్తం కూడా ఏంటన్నమాట ఎక్కడికెక్కడ కూడా మళ్ళీ ఏందనమాట ఉద్యమాలు లేపాలి, పకడ్బందీగా చేయాలి అని ఒక ఆలోచనతో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే. అయితే సంక్లిష్ట ఒక నిర్ణయం అంటూ ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ఎంతో ఏ దిశగా ప్రయాణం చేస్తుంది, ఏ విధంగా వెళ్ళబోతుంది అనేది.
అంతే కదా, మా ఆర్ కృష్ణన్న గారు అలాంటి ఉద్యమాలు చేయబట్టేగా నిన్న పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ లో పెద్ద ఎత్తున ధర్నా చేయబట్టే ఈ కాంగ్రెస్ పార్టీలో చలనం కలుగుతుంది.
ఓకే.
రేపు స్థానిక ఎలక్షన్ హైకోర్టు ఆల్రెడీ మొట్టికాయలు వేసింది. సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల మీరు స్థానిక ఎలక్షన్స్ జరపకపోతే బాగుండదని చెప్పి ఆల్రెడీ ఇప్పటికే చెప్పడం జరిగింది. అది కూడా గడువు దగ్గరకు వస్తుంది. అందుకోసమే హడావుడిగా ఉన్నటువంటి మంత్రులందరూ అందరూ ఆ మంత్రివర్గం అంతా కూడా ఢిల్లీ వెళ్ళటం జరిగింది. అక్కడ కూడా ఏంటంటే మంతనాలు జరుపుతున్నారు. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందని మాత్రం నాకు నమ్మకం లేదు. ఈ స్థానిక ఎలక్షన్లు ఇంకా కూడా ఏందన్నమాట ప్రొలాంగ్ కావడానికి అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మాట అయిందనమాట, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది, మేమైతే ఏందనమాట మా వంతుగా మేము చేసినాం, అసెంబ్లీ మేమంతా కూడా డిస్కషన్ చేసినాం, మేము బిల్లు పాస్ చేసినాం, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పి మాయ మాటలు చెప్పేసి దీన్ని ఇంకా
ఒకవేళ ఒకవేళ నలభై ఫార్టీ టూ శాతం రిజర్వేషన్ అమలు కాకుంటే వాళ్ళు పార్టీ పరంగానే ఇస్తామంటే మీరు ఏ విధమైన స్టాండ్ తీసుకోబోతున్నారు?
నాకు తెలిసిన ప్రకారం forty two percent reservation only party పరంగా ఇస్తానంటే ఇప్పటికేందనమాట రెండు సంవత్సరాల టైం అయింది. మీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా మళ్ళీ మీ పార్టీలో ఉన్నటువంటి మంత్రివర్గంగా వీళ్ళందరూ కూడా ఏంది ఎలక్షన్లు గెలిచిన వాళ్ళు కాకుండా మీరు నామినేటెడ్ పదవులు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు బర్తరఫ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటున్నావు కదా, నీ పార్టీ పరంగా ఇస్తా అంటున్నావు కదా.
ఓకే.
స్థానిక ఎలక్షన్లో ఆల్రెడీ బహుజనులు అందరం కలిపి కూడా దాదాపు ఎయిటీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మేము స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి. ఎందుకంటే బీఫామ్ లేకుండా కూడా డైరెక్ట్ ఇండిపెండెంట్ ఎంతో మంది పోటీ చేస్తుంటారు దాంట్లో. నీ పార్టీ పరంగా ఇచ్చేది ఎవరికి కావాలి అక్కడ?
ఓకే.
నీ పార్టీ పరంగా ఇచ్చేది కాదు కదా. ఆల్రెడీ ఎంతో మంది మేము దాదాపుగా బహుజనులు అందరూ కూడా ఎంతో మంది పోటీ చేస్తారు. ఏంది మామూలు సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ ఇవన్నీ కూడా పెద్దగా ఏంటంటే దాదాపుగా సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ మేము అనుభవిస్తున్నాం.
ఉమ్.
ఓన్లీ రాజకీయ పరంగానే మేము అంటాలి, విద్య ఉద్యోగ పరంగా కూడా మాకు కావాలని మేము కొట్లాడుతున్నాం.
ఓకే.
విద్య పరంగా కావాలి, ఉద్యోగ పరంగా కావాలి. అంతేకాకుండా ఓన్లీ రాజకీయ పరంగా కావాలంటే అది కుదరదు. అట్లా అనుకుంటే మీరు ఇచ్చినటువంటి నామినేటెడ్ పదవులు అన్నింటి కూడా మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి.
ఓకే.
ఎన్ని కార్పొరేషన్లు ఇచ్చారు ఇప్పటివరకు? ఎన్ని కార్పొరేషన్ చైర్మన్ పెట్టారు? ఇప్పుడు బీసీ కార్పొరేషన్ కొన్ని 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 కార్పొరేషన్ చైర్మన్ ఇంతవరకు డిక్లేర్ చేయలేదు. శిస్తుల రూపంలో వసూలు చేస్తున్నారు, ఏదో శాలరీ ఇస్తున్నారు. అదే విధంగా బహుజన వర్గాలందరూ కూడా ఏదో సంథింగ్ డ్రింక్ సంబంధించినటువంటి ఇవన్నీ కూడా లిక్కర్ సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నారు. దాదాపు నెలకు నలభై వేల కోట్లు వస్తున్నాయి. అవి వచ్చిన కూడా శాలరీ కడుతున్నారు, ఏదో పరిపాలన కంటిన్యూ చేస్తున్నారు. ఇదా సమాజ పరిపాలన చేయటం? ఏం పరిపాలన చేస్తున్నారు? ఏం ప్రభుత్వాలు ఇవి?
ఉమ్.
చెప్పుకోవడానికి బాధ అనిపిస్తుంది మాకు. మా సమాజం, తెలంగాణ సమాజం ఎంతో వెనుకబడిపోతుంది, ఎంతో వెనుకబడిపోతుంది.
ఉమ్.
మా బీసీలకు చాలా అన్యాయం జరుగుతుంది, బహుజన వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. డెవలప్మెంట్ ఎంతో ఆగిపోయింది, దాదాపు రెండు సంవత్సరాలు అయింది, ఎక్కడికెక్కడ డెవలప్మెంట్ ఆగిపోయింది. ఇది బాధ అనిపించదా?
ఉమ్.
బాధ అనిపించింది, ఎంతో బాధ అనిపిస్తుంది ఇదంతా కూడా. ఏదో నేను ఆరు స్కీమ్లు అమలు చేస్తాను, ఇది ఆరు స్కీమ్లు ముఖ్యం కాదు, సమాజం ఎంతో వెనుకబడిపోతుంది. దీని గురించి ఆలోచన చేయాలి. ఎన్నికలు ఏందన్నమాట, స్థానిక విలేజ్ లెవెల్లో ఉన్నటువంటి ఎన్నికలు ఇంతవరకు జరగలేదంటే విలేజ్ డెవలప్మెంట్ అనేది ఎక్కడికెక్కడ ఆగిపోద్ది బ్రదర్.
ఉమ్. అవును.
ఖచ్చితంగా వీటిని వీటిపై ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఉమ్.
ఏం చేస్తారో మాకు తెలియదు. ఫార్టీ టూ పర్సెంట్ నువ్వు పెట్టినా మా రాహుల్ గాంధీ కళ్ళల్లో ఏందన్నమాట సంతోషాన్ని చూడాలని చెప్పేసి ఓ కరీంనగర్ చట్టసభలో, కరీంనగర్ స్టేజ్ మీద పెద్ద ఎత్తున మాట్లాడాడు.
ఉమ్.
మరి చూడు, చెయ్యి, రాహుల్ గాంధీ గారితో మాట్లాడండి, మీ మీ టీం అంతా తిరగండి, అక్కడ తిరిగి ఏం చేస్తారో మాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
మాకు కావాల్సింది ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో కావాలి. మీరు ఇచ్చిన మాట మాకు డిక్లేర్ కావాలి.
అది సాధ్యమేనా? అది సాధ్యమేనా?
సాధ్యమేనంటే సాధ్యం కాని దానికి మాయ మాటలు చెప్పి ఎందుకు మీరు పొజిషన్, ఎందుకు గవర్నమెంట్ ఫామ్ చేసి ఉన్నారు?
గవర్నమెంట్ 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 ఫామ్ కోసం ఎన్నో మాట్లాడతారు.
మాయ మాటలు చెప్తే ఎట్లా కుదురుతుంది?
పొలిటికల్ పొలిటికల్ వాక్కులు ఎన్నో జరిగినాయి, ఎన్నో.
మీరు మాయ మాటలు చెప్పారు కాబట్టి
కేసీఆర్ దళితులు ముఖ్యమంత్రి చేస్తానని చేసిండా? చేయకుండా దిగిపోయిండు.
అందుకోసమే కదా.
ఇది కూడా అంతే.
అంతే అంతే జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు స్థానిక ఎలక్షన్, ఇప్పుడు ఎలక్షన్లు పెడితే అదే జరుగుతుంది, ఇక అదే జరుగుతుంది.
ఉమ్.
అది బీసీలకు ఎంతో అన్యాయం జరుగుతుంది.
ఉమ్.
ఆ మహానుభావుడు ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ట్వంటీ త్రీ పెట్టిండు, ట్వంటీ త్రీ పర్సెంట్ చేసిండు.
ఉమ్.
మళ్ళీ సమాజం అంతా కూడా వెనకబడిపోయింది, డబ్బులు లేవు, మేము ఏం చేయలేకపోతున్నాం అది అనుకుంటే చెప్పుకుంటూ వచ్చారు. అయ్యా మంత్రులారా, గవర్నమెంట్ ఎంఏ ఎమ్మెల్యేలారా, ఎంపీలారా, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
సరే, ఇప్పుడు రే- ఉమ్.
మీరు ఏందనమాట, మీరు శాలరీస్ తీసుకోవటానికేమో శాలరీస్ తీసుకోవటానికేమో ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి.
ఉమ్.
ప్రజలకేందనమాట ప్రజలకి ఏందనమాట సంబంధించినటువంటి వాటి నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. మీ శాలరీ ఆపరాండి, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కదా.
ఉమ్.
దాదాపు రెండు సంవత్సరాలు వస్తుంది, నెల నెల శాలరీ తీసుకుంటారు కదా. నాలుగు లక్షల నుంచి నాలుగు లక్షల యాభై వేల మధ్యన శాలరీస్ తీసుకుంటున్నారు కదా. మరి మీరు ఆపండి, మీకెందుకు, మీకు శాలరీ ఎందుకు? మీరు ఏం ఏం చేస్తారు అక్కడ?
అది వేరే, ఆ టాపిక్ వేరలే. కానీ అయితే బీసీలకు సంబంధించి ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డిని తిట్ల దండకం పెడుతురు, ఆయన ఇచ్చిన హామీ నెరవేరుస్తారు అని. మరి రేపు కేసీఆర్ మిమ్మల్ని తగ్గించిపోయింది కదా, మళ్ళీ కేసీఆర్ని అనుకుంటారా?
కేసీఆర్ని ఎన్నుకుంటాం అంటే ప్రజలు చాలా తెలివైనటువంటి వాళ్ళు, ఎవరికి ఓటేయాలో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్స్ ఆయన పార్టీ పరంగా టీఆర్ఎస్ని నేను నేను కాంగ్రెస్ని తిట్టడాలేదు, టీఆర్ఎస్ని తిట్టలేదు, బీజేపీని నేను ఎవరిని నేను పోగొట్టలేదు.
మద్దతు కేసీ
నేను ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటున్నా అంటే స్థానిక ఎలక్షన్లు స్థానిక ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు చైతన్యం వచ్చింది. బహుజనులకు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు తెలిసిపోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళందరూ కూడా అన్యాయం జరుగుతుంది. అరే తక్కువ శాతం జనాభా ఉన్నటువంటి వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు నీ తెలివి ఆడుందండాడా? ఎంత జనాభా ఉంది, నువ్వు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఎలా ఇచ్చినావు?
సరే, మీకే
దాదాపు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇంతమంది దాదాపు నీ లెక్కల ప్రకారం యాభై ఆరు శాతం జనాభా ఉంటే, నీ లెక్కల ప్రకారం, మా లెక్కల ప్రకారం అరవై శాతం, మా మనసుకున్నటువంటి లెక్క ప్రకారం యాభై ఆరు శాతం జనాభా ఉంటే వాళ్ళు ఏందనమాట ఎయిట్ పర్సెంట్ ఉన్నట్టు వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇచ్చినావు, మేమెంతో మాకు అంత ఇయ్యండి.
నేను అనేది నేను అనేది ఒకటే మాట, నేను ఒకే మాట. ఇప్పుడు రేవంత్ రెడ్డి నోరు జారిండో ఏమైందో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు ఆయన వల్ల కావట్లేదు, ఆయన సాధ్యం కావట్లేదు. ఆయన ఏదో చెప్పి మిమ్మల్ని స్థానిక ఎలక్షన్లో మభ్యపెట్టో మసిపూసో ఏదో ఒకటి చేసి స్థానిక ఎలక్షన్ల మీద గట్ట గట్టెక్కుతాడు, అయిపోతుంది. దాంట్లో అది అయిపోయిన తర్వాతకి మరి రేవంత్ రెడ్డి మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అది ఇప్పుడు విద్యా ఉద్యోగ ఆరోగ్య విద్య ఉద్యోగ రాజకీయ పరంగా ఇవ్వడు అనుకో, కేసీఆర్ పెట్టిపోయిందే ఇస్తాడు అనుకో, ఆ రిజర్వేషన్ ఇస్తాడు అనుకో.
రాజకీయ
రేపు మళ్ళీ మీరు కేసీఆర్కు సరే అయ్యా నువ్వు పెట్టిన రిజర్వేషన్ మాకు అంతే చాలు అని మీరు కేసీఆర్ని అనుకుంటారా? మళ్ళీ రేవంత్ రెడ్డి వైపుకు ఏమైనా మళ్ళీ అవకాశాలు ఉన్నాయి?
కేసీఆర్ని ఎన్నుకుంటారా, బీజేపీని ఎన్నుకుంటారా, కాంగ్రెస్కు ఓటేస్తారనేది కాదు.
అంటే మీ మద్దతు ఎటువైపు ఉంటుంది?
ఆడ క్యాండిడేట్ స్థానిక ఎలక్షన్లో క్యాండిడేట్ నిలబడిన క్యాండిడేట్
స్థానిక ఎలక్షన్లు కాదు నేను అనేది, స్థానిక ఎలక్షన్లు గట్టెక్కి నెక్స్ట్ మన నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకి
ఎవరికి మద్దతు ఇవ్వబోతారా అని అనబోతారు. అది వ్యక్తిత్వంగా ఉంటుంది. అసలు జరగనీయం కదా, ఇంకా నీకు ఎన్నికలే ఆడ అసలు జరగనీయం కదా. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ లేకపోతే ఇప్పుడు అంతే ఆగాల్సిందే.
జరనీయకుండా ఆగిపోతే ఎట్లా
ఎక్కడికెక్కడికి ఎక్కడికి ఎక్కడికి బీసీలో ఉన్నటువంటి బహుజనులంతా బీసీలందరూ కూడా ఆపుతారు, ప్రభుత్వాన్ని దిగ్బంధం చేస్తారు.
ఎట్లా ఎట్లా ఆపుతారు ఎట్లా ఆపుతారు ఏ విధంగా?
సకల జన సమ్మె జరుగుతుంది, బీసీ సకల జన సమ్మె మళ్ళీ ఖచ్చితంగా జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏంటంటే రాద్ధాంతం అయిపోతుంది. గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, ఆలోచన చేయాల్సినటువంటి విషయం ఎందుకు చెప్తున్నాను. తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఇప్పటికే ఎంతో జరిగింది. ఇప్పటికి డెబ్బై ఏడు సంవత్సరాలైనా స్వతంత్ర పరి స్వతంత్రం వచ్చి పదిహేడు సార్లు ఎలక్షన్ జరిగినా ఒక్క ముఖ్యమంత్రి కానీ ఒక ఉప ముఖ్యమంత్రి కానీ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఇప్పటి వరకు ఉన్నాడా బ్రదర్? మీరు ఆలోచన చేయండి. ఇక్కడ లేడు, కేంద్రంలో ఏందనమాట రాష్ట్రపతి లేడు, ఉపరాష్ట్రపతి లేడు. పదిహేను సార్లు ఏందన్నమాట రాష్ట్రపతి ఎలక్షన్ జరిగినాయి, పద్నాలుగు సార్లు ఉపరాష్ట్రపతి ఎలక్షన్ జరిగినాయి. ఇప్పటి వరకు కూడా బీసీ ఉప రాష్ట్రపతి లేడు, ఉపరాష్ట్రపతి లేడు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రి లేడు, ఉప ముఖ్యమంత్రి లేడు. ఏమైపోతుంది సమాజం అని చెప్పి ఒక్కసారి ఆలోచించి. బీసీ సమాజం ఏమైపోతుంది? నోరు మూసుకొని కూర్చుంటే ఇంకా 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 ఆగమైపోతుంది. ఇంకా ఎంతకాలం ఈ కాలం, ఎంతకాలం ఇది? దాదాపు మా జనరేషన్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మా తర్వాత ఇప్పుడు మా తర్వాత వచ్చే జనరేషన్స్ వాళ్ళకి అందొద్దా, నిధులు అందొద్దా? చేతగానప్పుడు చేతగాని మాటలు చెప్పొద్దు ఎవరైనా సరే.
అంతే. ప్రభుత్వానికి మాయమాటలు చెప్పి ప్రభుత్వం మీదకి వచ్చిన తర్వాత మా వల్ల కావట్లేదు, మేమేం చేయలేకపోతున్నాం, మేము చేసే ప్రయత్నం చేస్తున్నాం, మేము ఆడే ఆటలు ఆడుతున్నాం, మేము చేసే డ్రామాలు నాట నాటకాలు ఆడుతున్నాం, కానీ మా వల్ల కావట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు చెప్పండి అని మాటలు చదవని మాటలు చెప్పేది కాదు ఇది.
రేపు కేసీఆర్ వాళ్ళు అయితే రేపు కేసీఆర్ వాళ్ళు అయితే
ఏది కేసీఆర్ కేసీఆర్ ఇదివరకు పరిపాలన చేశాడు, ఆయన ఏదో మేము అంటాలేదు, ఆయన కొన్ని రంగంలో డెవలప్మెంట్ చేసిపోయి ఉండొచ్చు మహానుభావుడు. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా డెవలప్మెంట్ చేస్తున్నాడు, ఆయన చేసే మార్గం చేస్తున్నాడు.
మీ రిజర్వేషన్ గురించి రంగాల గురించి కాదు, రంగాల గురించి కాదు. మీ బీసీ రిజర్వేషన్ అన్నప్పుడు రిజర్వేషన్ గురించే మాట్లాడు, అనవసర విషయాలు మాట్లాడదు.
అదే మా అదే చెప్తున్నా, అంతేగా బ్రదర్, అంతేగా.
ఓన్లీ బీసీ గురించే మాట్లాడు. నీ మీకు సంబంధించి నీ రిజర్వేషన్ సంబంధించి రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యిండు, కేసీఆర్ మిమ్మల్ని ఇంకా దిగజార్చిపోయిండు. ఆయన వద్దనుకుర్రు, రేవంత్ రెడ్డిని ఎన్నుకుర్రు, అది అయిపోయింది. అది కూడా అయిపోయిన తర్వాత ఆ ఇద్దరు వల్ల కానప్పుడు మళ్ళీ మీ స్టాండ్ ఎటువైపు అంటే
ఇద్దరు వల్ల కానప్పుడు మిగతా ఇంకేమైనా పార్టీలు ఉండి నేను చేయి నేను చేయగలుగుతాను, మా సత్తా ఉంది, నేను డెవలప్మెంట్ చేయగలుగుతాను అనే టైపులో ఏదన్నా హామీలు ఇచ్చేయగలిగేటట్టు జనాలు నమ్మగలిగేటట్టుగా ఉంటే బీజే బీజేపీ కేంద్రంలో తలుసుకొని వాళ్ళు ఇవ్వగలిగితే ఇవ్వచ్చు బ్రదర్, ఇవ్వచ్చు.
రేపు ఇంకో బీజేపీ ఒకటే ఉంది.
వాళ్ళు వాళ్ళు ఏందో వాళ్ళ స్టేటస్ మనకు అర్థం కావట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు? వాళ్ళదంతా ఒక విధంగా ఉన్నది. ఏందన్నమాట, కులాలు లేవు మతాలు లేవు అని అనే టైపులో అనబోతూనే ఉన్నారు, చేసేది చేస్తూనే ఉన్నారు. ఏడుందండి అనకూడదు. కానీ బీజేపీ నేను చెప్తున్న విషయం, నా మనసులో ఉన్న మాట చెప్తున్నాను, ఏ పార్టీని విమర్శించాల్సిన అవసరం లేదు. నేను అనబోయేది ఏమంటున్నానంటే సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది, మెయిన్ మెయిన్ పొజిషన్ ఉంది, జ్యుడిషియల్ వ్యవస్థలు ఉన్నాయి. ఎవరున్నారంటే బీసీలు ఎంతమంది ఒకసారి లెక్క చేయమనండి. ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఆ లెక్క చేయమనండి. రిజర్వేషన్ల పేరు పెట్టారు, మొత్తం కూడా సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పాలు చేశారు, ఎక్కడికెక్కడ అమ్ముకుంటూ వస్తున్నారు. ఏ ఈ మాయ మాటలు ఏం చెప్పండి ఇక్కడ? ఈ మాయ మాటలు ఎంతగానో ఆడ కేంద్రం చెప్తుంది, ఈడ రాష్ట్రం చెప్తుంది. ఈడ సామాన్య మానవుడు ఇవాళ ఏమైనా పరిస్థితి ఎంత గందరగోళంగా ఉంది. ఈడ ప్రతి దాంట్లో రేటు విపరీతమైనటువంటి రేటు ఉంది, ఏది కంట్రోల్ చేయలేకపోతుంది. కనీసం ఉద్యోగాలు కూడా ఇవ్వండి ఏమాయా, అది కూడా లేదు. ఎందుకు ఈ స్వతంత్రం తెచ్చుకొని ఎవరి కోసం తెచ్చుకున్నావు? ఇది ఉన్నోడిని బాగా చేయడం కోసం తెచ్చుకున్నావా, లేనోడిని ఏంటన్నమాట లేనోడిని సమానం చేయడం కోసం తీసుకొచ్చుకున్నావా అనేది అర్థం కావట్లేదు సొసైటీలో. అన్ని తెలిస్తే ఇది ఒక బాధ అవుతుంది. తెలవపోయిన తెలవపోయినోడు పాప అమాయకుడు బతుకుతున్నాడు. ఇవాళ పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. విధంగా చెప్పాలంటే బహుజనవాదం ఇదంతా ఏందనమాట, బాగా ఉన్నోనికే అనుకూలంగా ఉంది ప్రజాస్వామ్యం తప్ప లేనోనికి అనుకూలంగా ఉండేటువంటి ప్రజాస్వామ్యం లాగా లేదు బ్రదర్. ఇది ఈ వ్యవస్థలు ఏం చేస్తున్నా అర్థం కావట్లేదు.
అయితే నిన్న ఒక్క నిమిషం, నిన్న are Krishnaiah BC రిజర్వేషన్లకు సంబంధించి దీక్ష సంఘీభావం గురించి దానికి సంబంధించి ఏం మాట్లాడినా ఒకసారి పూర్తిగా చూద్దాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధంగా అమలు చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని రాజ్యసభ సభ్యుడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సోమవారం హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో ఒక రోజు సత్యాగ్రహ దీక్షను చేపట్టిండు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటూ ప్రభుత్వం హామీ ఇచ్చి ఇప్పుడు పార్టీ తరఫున బీఫామ్ అంటూ కొత్త డ్రామాకు తెరలేపుతుంది. అయితే ఒక పార్టీ బీసీలకు అవకాశం ఇస్తే ఇంకో పార్టీ అగ్రకులాలకు డబ్బున్న వాళ్ళకి టికెట్ ఇస్తుంది. ఇంకొందరు డబ్బున్న అగ్రకులాల వ్యక్తులు స్వతంత్రులుగా పోటీ చేస్తారు. అలాంటప్పుడు బీసీలకు న్యాయం ఎలా జరుగుతుందని ఆర్ కృష్ణయ్య ప్రశ్నిస్తుండు. అయితే ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ బీసీల ఆత్మగౌరవంతో చెలగాటమాడితే ఊరుకునే లేదని ఇప్పుడు అంటుండు. మరి గత రెండు సార్లు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన ఆ పార్టీలోనే ఉండు, తర్వాతకి బయటకు వచ్చిండు అనుకో, అది వేరే విషయం. శాసన మండలి మండలిలో మాట్లాడుతూ రేవంత్ ప్రభుత్వం బీసీలకు మోసం చేస్తుందని, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యే వరకు తమ పోరాటం కొనసాగుతుందని అన్నారు. రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకులా భరణం కృష్ణమోహన్ మాట్లాడారు దీనికి సంబంధించి. అయితే బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు గుజ్జ సత్యం అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఈ బీసీ నాయకులు అందరూ పాల్గొన్నట్టు మనకు క్లియర్ గా కనిపిస్తుంది ఈ పిక్చర్ లో. అయితే దీంట్లో ఆర్ కృష్ణ ఉన్నాడా? లేడు కదా? వచ్చిండా?
ఉన్నారు, నేను కూడా ఉన్నా, ఆర్కెస్ట్రా ఉన్నా కూడా, ఆర్కెస్ట్రా సెంటర్లో ఉన్న
వచ్చిండా? ఆర్ కృష్ణ వచ్చిండా? ఈయన ఈటలు వచ్చిండా?
ఈటల గారు కూడా వచ్చారు.
ఏడి ఈటలు ఈ ఫోటో లేదుగా.
అంటే ఈ ఫోటో లేకపోవచ్చు కానీ ఈటల రాజేందర్ గారు కూడా వచ్చారు. నేను కూడా ఆడనే ఉన్నాను, నేను కూడా అక్కడనే ఉన్నాను. అందరూ కూడా వివిధ
అయితే ఉద్యమం ఉద్యమం అయితే కంపల్సరిగా అన్న చేసేటట్టుగా కనిపిస్తుంది. మరి ఆ ఉద్యమం ఏ అంటే ఎలాంటి పరిణామ అంటే రూపాంతరం చెందుతుందో తెలియదు, కానీ రేవంత్ రెడ్డి మాత్రం కొత్త డ్రామా ఆడుతున్నాడని మనకు క్లియర్గా అయితే కనిపిస్తుంది దీని విష ఈ విషయంలో. వీళ్ళైతే ఆత్మగౌరవంతో పోరాడేటట్టుగా మనకైతే కనిపిస్తుంది. ఈ నిన్న బీసీ రిజర్వేషన్ సంబంధించి ఆర్ కృష్ణ దీక్షలో ఒక ఘంటాపథంగా చెప్పిన మాట ఏంటంటే ఉద్యమం అయితే కంపల్సరిగా మొదలవుతుంది అన్నట్టు మనకు కనిపిస్తుంది దీనికి సంబంధించి. ఇంకా మీరు ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా బ్రదర్?
నాకు తెలిసిన ప్రకారం అయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది పర్ఫెక్ట్గా రేపు అమలు కాకపోతే, ఎలక్షన్లు జరగకపోతే ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీ వాదులందరూ కూడా చాలా గందరగోళం గురి అవుతారు. రాష్ట్రం అనమాట ఎక్కడికక్కడ సమస్యల పాలవుతుంది. తక్షణమే ఆలోచన చేయాలి. కేంద్రం దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. ఇప్పటిదాకా ఆడినటువంటి నాటకాలు చాలు. ఇప్పుడు వెళ్ళినటువంటి మంత్రివర్గం అంతా మంచి న్యాయ నిపుణుల యొక్క సలహాలు తీసుకొని దాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేస్తే ముందుకు పోతుంది, ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాలి, మనం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎట్లయినా చేసి ఇవ్వాలి అనే విధానం మీద చర్చ జరగాలి. ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి పార్టీలన్నింటిని ఒక దగ్గర కూర్చోబెట్టి డిస్కషన్ చేసి దానిపై ఎలా చేయాలి, ఏం చేస్తే చేస్తే దానికి ఏమైనా అవకాశం దొరకవచ్చు.
వాళ్ళు అదే పనిలో ఉన్నారు. వాళ్ళు బీసీ సంబంధించి వాళ్ళు అయితే వాళ్ళు అదే పనిలో ఉన్నారు. న్యాయ నిపుణుల సమక్షంలో కేరళలో, తమిళనాడులో ఎలాంటి బీసీ రిజర్వేషన్ అమలు అవుతుందనే దాని మీద చర్చ జరిపి న్యాయ నిపుణుల సమక్షంలో ఓ నిర్ణయానికి వచ్చి తెలంగాణలో కూడా ఆ విధంగా అమలు చేసే దిశగా రేవంత్ రెడ్డి సర్కారు ప్రయాణం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఏ ఆ న్యాయ నిపుణుల సమక్షం ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తుందో మనకు తెలియదు, కానీ ముందైతే ఆ చర్చ అయితే నడుస్తుంది కేంద్రంలో. ఆ దాని దాని తర్వాతకి పరిణామాలు ఏ విధంగా ఉంటాయో మనకు కూడా ముందు ముందు మనకు తెలుస్తాయి. ఇది బీసీ రిజర్వేషన్ సంబంధించి ఈరోజు రేవంత్ రెడ్డి సమక్ష మంత్రులు, ఆయన టీము నిన్న ఆర్ కృష్ణకి సంబంధించి దీక్ష సంబంధించి దాని గురించి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. Thank you brother.
Thank you.
అయితే మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మళ్ళీ ఒక టైం తీసుకొని మళ్ళీ కలుద్దాం. దానికి సంబంధించి కొంచెం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి ఇంకా ఎలాంటి నిర్ణయాలు వస్తాయని ఊహాగానాలు అయితే ఉన్నా కానీ మేబీ ఇవి కష్టసాధ్యమైన రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ అమలయ్యే అమలయ్యేది అయితే కష్టసాధ్యమే. ఎందుకంటే రేవంత్ రెడ్డి సర్కారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టయితే మనకు కనిపిస్తలేదు. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ మభ్యపెట్టే ఆలోచన అయితే చేస్తున్నట్టు మనకు క్లియర్గా అనిపిస్తుంది. సరే, ఏదేమైనప్పటికీ స్థానిక ఎలక్షన్లు గట్టెక్కడం కోసం రేవంత్ రెడ్డి సర్కారు ఒక ప్రయత్నం అయితే చేస్తూ వాళ్ళని వాళ్ళు సమర్థించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. సరే, ఆ బీసీలను ఏ విధంగా మభ్యపెట్టి వాళ్ళ ఓటుని సాధించుకుంటుందో మనం ముందు ముందు చూద్దాం. ఏదేమైనప్పటికీ కానీ BC రిజర్వేషన్ అనేది తెలంగాణలో ఒక హాట్ హాట్ టాపిక్ గానే కొనసాగుతుంది, జరుగుతుంది. సరే, స్థానిక ఎలక్షన్లో బీసీలకి మభ్యపెట్టి వాళ్ళ అంటే వాళ్ళకు పార్టీ పరంగానే సీట్లు అనడం అది అందరినీ తికమక గురి చేస్తుంది. మిగతా పార్టీలు ఎలాంటి స్టాండ్ తీసుకుంటున్నాయంటే వాళ్ళు కూడా ఏం సపోర్ట్ ఇస్తున్నట్టు లేదు. బీజేపీ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఏమైనా స్టాండ్ తీసుకొని ఆ రిజర్వేషన్ అమలు అయ్యేటట్టుగా చేస్తా అంటే అది లేదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఏమైనా మద్దతు ఇస్తుంది అంటే వాళ్ళు కూడా మద్దతు ఇస్తలేరు. సో వాళ్ళకి బీసీలకి చివరి ఆప్షన్గా ఒక ఉద్యమం చేపట్టడం తప్ప మరో ఆప్షన్ అయితే కనిపిస్తలేదు. వాళ్ళు ఉద్యమాన్ని కొనసాగించి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లోనైనా వాళ్ళు అనుకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్ని సాధించుకునే దిశగా వాళ్ళు ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరే ఆర్ కృష్ణ నేతృత్వంలో జరుగుతుందా లేకుంటే మిగతా అంటే బీసీలలో కూడా కొంతమంది వేరు వేరు టీంలుగా అయిపోయారు. ఇప్పుడు బీసీ జాక్ అని, బీసీ బీసీ జాతీయ సంఘం అని, బీ ఇట్లా కొన్ని విభాగాలుగా మారిపోయినాయి. కానీ వాళ్ళందరూ ఒక్కతాటికి మీద రావడానికి కూడా సాధ్యంగా అనిపిస్తలేదు. కొంతమంది ఆర్ కృష్ణ వైపు ఉన్నారు, కొంతమంది తీన్మార్ మల్లన్నకాయ ఉన్నారు, కొంతమంది ఇంకో ఇంకో వైపు ఉన్నారు. ఇట్లా కొన్ని కొన్ని విభాగాలుగా విడిపోయి వాళ్ళు వాళ్ళ వాళ్ళకే ఐక్యత ఐక్యత అయితే సరిగ్గా కనిపిస్తలేదు. ఏది ఏమైనప్పటికీ బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకుంటే చాలు అన్నట్టుగా ఎప్పుడైతే ప్రస్తుతం కనిపిస్తుంది. కానీ అది కూడా తెలంగాణలో సాధ్యం అవుతుందా కాదా అంటే అది క్వశ్చన్ మార్క్ లానే కనిపిస్తుంది. సరే, ముందు ముందు వాళ్ళ forty four forty two reservation అమలయ్యే విధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఇవాల్టి స్టోరీ. రేపు మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం.